హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు దోస పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి క్రిస్పీగా చాలా టేస్టీగా. మనము రెగ్యులర్గా మీరు బయట రెస్టారెంట్స్లో కానీ ఎక్కడన్నా బయట తిన్నప్పుడు మీకు చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా, సేమ్ అదే దోస పిండి ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఎగ్జాక్ట్గా సేమ్ టు సేమ్, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, యాజ్ it ఈజ్గా ప్రిపేర్ చేయండి, మీకు అదే టేస్ట్ వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ దోస పిండిని. ఇక్కడ మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని, ఈరోజు నేను మీకు ఈ కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నాను. జనరల్గా మీరు మీ ఏదైతే మెజర్మెంట్స్తో చేస్తారో మీరు అదే కప్పుతో తీసుకోండి. ఫస్ట్ ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే 2 కప్పుల దోస బియ్యం, ఇవి దోస బియ్యం అని దొరుకుతాయి మనకు, లేకపోతే మనకి జనరల్గా రేషన్ బియ్యం అంటాం కదా, ఆ బియ్యం సేమ్ అవే బియ్యం తీసుకోవాలండి. ఈరోజు నేను ఏవేవైతే చూపిస్తున్నానో సేమ్ అది తీసుకుంటేనే మీకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు స్కిప్ చేసేసి మామూలుగా సోనా మసూరి రైస్ అది వాడేసిన తర్వాత మనకి టేస్ట్ అది రాలేదు అంటే మళ్ళీ మీరు కమెంట్లో పెట్టకండి. సో తప్పకుండా మీరు రేషన్ బియ్యం మాత్రమే తీసుకోండి. అవి 2 కప్పులు. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ చూసారు కదా, ఇవి మనకి బాస్మతి రైస్. బాస్మతి రైస్ ఇవి మనకి జనరల్గా విరిగిపోయినవి దొరుకుతాయండి. జనరల్గా పెద్ద పెద్ద హోటల్స్లో అయితే బాస్మతి బియ్యం అలా మామూలు బాస్మతి బియ్యం వేస్తే కొంచెం కాస్ట్లీ కదా, ఇవి కొంచెం తక్కువ రేట్లో దొరుకుతాయి కాబట్టి ఇవి వేస్తారు. మనకి విరిగిపోయిన బాస్మతి బియ్యం దొరుకుతాయి, అవి ఒక కప్పు. లేదంటే మీరు ఇన్ కేస్ మీరు బాస్మతి రైస్ వేసినా పర్వాలేదు, అది ఒక కప్పు. హాఫ్ కప్పు శనగపప్పు, ఒక స్పూను మెంతులు, ఇవండి. ఇవి ఎగ్జాక్ట్గా వేసేసుకొని కలిపేసుకొని మంచిగా నీళ్ళు వేసుకొని ఒక 3-4 సార్లు మంచిగా వాష్ చేసుకోండి. ఒక 3-4 సార్లు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసుకొని, ఎందుకంటే మనకి నానిన తర్వాత కొంచెం డబుల్ క్వాంటిటీ అవుతాయి కదా, అందుకని ఒక పెద్ద బౌల్లో వేసుకొని మంచిగా నిండా నీళ్లు పోసేసుకొని ఒక 2 లేదా 3 గంటలు, ఇంకా అంతకు మించి నానబెట్టకండి. అస్సలు 2 లేదా 3 గంటలకు మించి నాననివ్వద్దండి. ఎక్కువగా నానితే మనకి పులుపు అనేది వస్తుంది కాబట్టి, అందులో ఇది సమ్మర్ కదా, మనకి సమ్మర్లో ఇంకా ఎక్కువగా పులుస్తుంది కాబట్టి 3 గంటల కన్నా ఇంకెక్కువ నాననివ్వద్దు. ఇలా నానబెట్టుకున్న తర్వాత అప్పుడే మనము అటుకులు కూడా ఒక కప్పు సేమ్ మనం దేంతో అయితే తీసుకున్నామో అలాగే సేమ్ ఒక కప్పు అటుకులు. ఇవి గట్టి అటుకులు అండి, చూపిస్తున్నాను కదా మీకు. మనకి గట్టి అటుకులను దొరుకుతాయి, ఇలా ఉంటాయి మీకు చిన్న సైజులో సన్నగా కొంచెం గట్టిగా ఉంటాయి. చాలా రకాలు ఉంటాయి అటుకులు, అంటే పేపర్ అటుకులు ఉంటాయి, జొన్న అటుకులు, రకరకాల అటుకులు ఉంటాయి కదా. అవి కాకుండా గట్టి అటుకులని ఇవి దొరుకుతాయి. ఇవి ఒక కప్పు తీసుకొని ఇవి కూడా మంచిగా కడిగేసుకొని నానబెట్టుకోండి. ఇవి కూడా 2 గంటలు నానాలా అంటే మీ ఇష్టం అండి. మీరు 2 గంటలన్నా నానబెట్టొచ్చు, లేకపోతే హాఫ్ అన్ అవర్ ముందన్నా నానబెట్టండి, ఎలా అయినా పర్వాలేదు. మనకి టైం సేవ్ అవుతుంది, మళ్ళీ మనం మర్చిపోతామనేసి నేను 2 నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను.
చూసారు కదా, ఇక్కడ నేను 2 గంటలు నానబెట్టానండి. సో 2 గంటలు రెండు నానిన తర్వాత మనకి గ్రైండర్స్ ఉంటాయి కదా, అంటే పెద్ద పెద్ద జార్లు మనకి, అంటే రాళ్ళు రుబ్బుకునే రుబ్బురోళ్ళు ఉంటాయి కదా, వీటిలో వేయండి. ఎందుకంటే మనకి మీరు ఎగ్జాక్ట్ టేస్ట్ అదే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి, అంటే హోటల్ టేస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి వీటిలో వేస్తేనే మీకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ గ్రైండర్లో వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. కాబట్టి గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిన తర్వాత, సో మీకు చూపిస్తున్నాను కూడా, ఇలా మంచిగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ పిండిని మీరు రాత్రంతా పులవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, అందులో ఇది సమ్మర్లో చాలా ఎక్కువగా పులుస్తుంది పిండి. పిండి పులిస్తే మాత్రం దోశల టేస్ట్ మారిపోతుంది కాబట్టి పిండి అస్సలు పులవద్దు. మీకు కొంచెం పులిసిన టేస్ట్ ఇష్టము అనిపిస్తే ఒక 2 గంటలు మాత్రమే బయట పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇంకా మీకు పులవకుండా ఒక 2 రోజులైనా మంచిగా ఉంటుంది ఈ పిండి. సో చూసారు కదా, నేను జస్ట్ నేను ఎంబటే వేసేసానండి దోశలు. అసలు నేను 2 గంటలు కూడా ఇంకా నాననివ్వలేదు పిండిని, ఎంబటే వేసాను. అయినా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ పిండితో మీరు రకరకాలుగా వేసుకోవచ్చు. ఇదే మెయిన్ పిండి అండి. అంటే మీరు ఈ పిండితో ప్లెయిన్ dosa వేయొచ్చు, కారం dosa, masala dosa, ఇలా రకరకాల దోశలు వేయొచ్చు వీటితో. మీకు నేను కమింగ్ వీడియోలో masala dosa కూడా ఎలా చేసుకోవాలి, మసాలా కారము, మసాలా ఎలా చేయాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ మనం దోస పిండి రెడీ అవుతే మనకి, అంటే మనం దోస పిండి నేర్చుకుంటే దీంతో ఏమేమి రకాల దోశలు చేయాలో తెలుస్తుంది కదా. అందుకని ఫస్ట్ మీకు దోస పిండి చూపించాను. కమింగ్ వీడియోస్లో మీకు masala dosa ఇవన్నీ చూపిస్తున్నాను. చెప్పాను కదా, నేను ఎంబటే వేశాను dosa, పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ యాజ్ it ఈజ్గా ఉంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.